జూన్ పదిహేనవ తేదీ తర్వాత వృషభ రాశి వారిని వద్దన్న అదృష్టం వరిస్తుంది. జూన్ చివరిలోపు జరగబోయే నాలుగు ముఖ్యమైన సంఘటనలు. జూన్ పదిహేనవ తేదీ తర్వాత నుండి కూడా వృషభ రాశి వారికి ఎటువంటి అదృష్టం వరిస్తుంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో చోటు చేసుకోబోయే మార్పులు ఏమిటి అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కృతిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారైతే వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారు దయ, దాన గుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వృషభ రాశి వారి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాలు మార్చుటకు ఎవరికి కూడా సాధ్యం కాదు. వృషభ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడుతాయి. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ప్రారంభ జీవితానికి తర్వాత జీవితానికి సంబంధం అనేది ఉండదు. వివాహానంతరం జీవితం చాలా బాగుంటుంది. ఈ రాశి వారి ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారక తప్పదు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు ఎప్పుడు కూడా లొంగరండి. వృషభ రాశి వారు ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందామండి. వృషభ రాశికి చెందిన వారికి జూన్ పదిహేనవ తేదీ తర్వాత నుండి కూడా ఈ రాశి వారికి ఇప్పటి వరకు కూడా మీరు ఎప్పుడు ఊహించలేనటువంటి అదృష్టం మీకు కలగబోతుంది. జూన్ నెల పూర్తి అయ్యేలోపు మీరు నమ్మలేనటువంటి మార్పులు మీ జీవితంలో కలగబోతూ ఉన్నాయి. మనోబలం తగ్గకుండా చూసుకోండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. శత్రువులపైన విజయం సాధిస్తారు. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. దుర్గాదేవిని ఆరాధించడం మేలు. గత వారం కంటే కూడా మీకు ఈ సమయంలో గ్రహ బలం పెరిగింది. ప్రయత్నంలో రాజీ పడకుండా ముందుకు సాగండి. కృషితో నాస్తి దుర్భిక్షం అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగండి. మంచి ఫలితాలను పొందుతారు. వ్యాపారంలో మంచి ఫలితాలు ఉన్నాయి. ధన సం స్థానంలో బుధ శుక్రుల స్థితి చక్కటి ఆరోగ్య పరిపుష్టిని ఇస్తుంది. మనోధైర్యంతో చేసే కార్యక్రమాల వలన మీకు మేలు జరుగుతుంది. మీ మీ రంగాల్లో సమయానుకూలంగా ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో శ్రద్ధ చాలా అవసరం. అనవసర విషయాల్లో సమయాన్ని వృధా చేయకండి. కీలకమైన విషయాల్లో ఆచితూచి ముందుకు సాగాలి. మోసం చేసేవారు ఉన్నారు. బుద్ధి బలంతో ముందుకు సాగినట్లయితే ఇబ్బందులు అనేవి దరిచేరవు. మీకు ఈ సమయంలో ఒక వార్త చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ప్రయాణాలలో జాగ్రత్త కూడా చాలా అవసరం. అధిక గ్రహాలు వ్యతిరేక స్థానాల్లో ఉన్న కారణంతో ఈశ్వర ధ్యానం శుభ ఫలితాలను కూడా కలిగిస్తుంది.
వృషభ రాశికి చెందినటువంటి వారికి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా ఈ సమయంలో మెరుగుపడత పెడతాయి. మీరు కోరుకునే జీవితాన్ని మీరు పొందుతారు. ఈ జూన్ నెల పూర్తి అయ్యేలోపు వృషభ రాశి వారికి అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతూ ఉంది. అనుకున్న కార్యాలన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయండి. అంతేకాకుండా ఈ నెలలో మీకు చాలా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆరోగ్యం సాధారణంగా కనిపిస్తుంది మరియు కెరియర్లో కొన్ని సమస్యలు కలగవచ్చు. ఉద్యోగంలో ఈ నెల ప్రథమార్థంలో సాధారణ పరిస్థితులు ఉన్నా సరే ముఖ్యంగా ద్వితీయార్థం మీకు కలిసి వస్తుంది. మీ పై అధికారుల కారణంగా మీరు చాలా పని భారం మరియు సమస్యలను ఇప్పటి వరకు కూడా కలిగి ఉన్నారు. మీ యొక్క అభిప్రాయాలు కానీ ఆలోచనలు కానీ గౌరవించకపోవడం వలన అసహనానికి గురి అయ్యి ఉన్నారు. మీరు మీ పై అధికారులతో వ్యవహరించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ సమయంలో మీకు కొన్ని మార్పులు లేదా ఊహించని పరిణామాలు కూడా సూచించబడతాయి. మీరు ఆశించిన ఫలితాన్ని పొందడానికి కొంచెం కష్టపడాల్సి రావచ్చు. మీకు అనవసరమైన సమస్యలు మరియు అవమానాలను కలిగించవచ్చు. కనుక ఇతర పనిలో జోక్యం చేసుకోవడానికి ప్రయత్నించవద్దు. ద్వితీయార్థంలో అంటే పదిహేనవ తేదీ తర్వాత నుండి కూడా పరిస్థితులు అనేవి మెరుగుపడతాయి. ఉద్యోగంలో ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థికంగా ఈ సమయం చాలా మిశ్రమ ఫలితాలు కూడా ఉంటాయి. మీకు ఖర్చు కూడా ఎక్కువగా ఉండడం చేత మరియు ఆదాయం తక్కువగా ఉండడం చేత జరగవచ్చు. ఈ రాశి వారికి మూడో వారం నుండి కూడా మీరు ఆదాయంలో మంచి వృద్ధిని చూస్తారు మరియు వ్యయంలో తగ్గుదలను కూడా చూస్తారు. చాలా కాలం నుండి కూడా మీకు రాకుండా ఆగిపోయిన డబ్బు ఈ నెలలో మీకు అందడం చేత ఆర్థిక భారం కూడా మీకు కొంతమేరకు తగ్గుతుంది. కుటుంబ పరంగా మీకు చాలా మంచి సమయం ఏర్పడుతుంది. మీ కుటుంబ సభ్యుల నుండి మీకు చాలా మంచి మద్దతు కూడా లభించవచ్చు మరియు మీ యొక్క కుటుంబ కార్యక్రమాన్ని కూడా మీరు హాజరు కావచ్చు. ఈ సమయంలో మీరు ఇల్లు లేదా ఆస్తి యొక్క లావాదేవీలు కూడా పూర్తి చేయవచ్చు. మీ సంతానం కారణంగా మీరు ఆనందాన్ని పొందుతారు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ నెలలో కొంచెం సాధారణ స్థాయి ఉంటుంది. ఈ నెలలో ప్రథమార్థంలో మీరు కళ్ళు సంబంధిత సమస్యలు కానీ, తలనొప్పి కానీ, జ్వరంతో కానీ బాధలు పడవచ్చు. ముఖ్యంగా మొదటి రెండు వారాల్లో ఈ సమస్య చాలా అధికంగా కనబడుతుంది. ద్వితీయార్థంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీరు సరైన జాగ్రత్తలు తీసుకోవడం మరియు ఎక్కువగా నీరు తీసుకోవడం వలన ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. వ్యాపారంలో ఉన్నవారు సాధారణంగా ఈ నెల ఎదుగుదలను కలిగి ఉంటారు. ఎందుకంటే మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ కూడా కొన్ని అడ్డంకులు మరియు ఆలస్యాలు కూడా కలిగి ఉన్నారు. కనుక ఈ నెలలో ఎటువంటి కొత్త వ్యాపారం వెంచర్ ప్రారంభించకపోవడం మేలు. వ్యాపార సంబంధిత పెట్టుబడుల విషయంలో కూడా ఈ సమయం చాలా జాగ్రత్తగా ఉండడం మేలు. అవకాశానికి, ఆవేశానికి లేదా తొందరపాటుకు లోనయ్యేటటువంటి పెట్టుబడులు నష్టాలను ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు తమ చదువు పైన మరింత దృష్టిని అయితే పెట్టాలి. ఎందుకంటే వారు ఏకాగ్రత మరియు అధ్యయనాలపైన ఆసక్తిని కోల్పోతారు. ఈ నెల ఆవేశం తగ్గించుకోవడం మేలండి. ప్రశాంతంగా ఉండడం కూడా చాలా మంచిది. ముఖ్యంగా మీరు స్నేహితులు కానీ సహా విద్యార్థులు కానీ మిమ్మల్ని ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉంటాయి. అటువంటి వారి విషయంలో కొంచెం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా మనం ఇప్పుడు క్లియర్గా అయితే తెలుసుకుందాం.
వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వృషభ రాశి వారు వీరి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు ఎంతటి పరిస్థితిలోనైనా సరే వీరు చాలా ధైర్యంగా ఉంటారు. వృషభ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులని చెప్పవచ్చు. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని ఎంత చూడనిది విడిచిపెట్టరు. తమ యొక్క భర్త జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. ఈ రాశి స్త్రీలలో మొండితనం కలిగి ఉంటారు. స్థిరమైన భావాలు ఉంటాయి. వీరికి కోపం చాలా త్వరగా వస్తుంది. వీరికి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా తగ్గిపోతుంది కూడా. పెద్దల ఆస్తులు సంక్రమించడం వలన ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా దృఢంగా ఉంటారు. అయితే వీరికి చేతిలో డబ్బు మాత్రం నిలవదు, మంచి నీళ్లలాగా ఖర్చు అవుతుంది. అందుచేత ధన సంబంధ విషయాలను తమ యొక్క భాగస్వామ్యులు కానీ తల్లిదండ్రులు కానీ అప్పగించడం ఎంతైనా సరే మేలు. వృషభ రాశి వారు ఎక్కువగా ప్రొఫెసర్లుగా స్థిరపడతారు. నూతన విషయాలను తెలుసుకోవడానికి ఉత్సాహం చూపించడంతో పాటుగా తమకు తెలిసిన విషయాలను పది మందికి చెప్పాలని చూస్తారు. వీరు ఎప్పుడూ కూడా పిల్ల పాపలతో పాటు కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంటిలో ఉండాలని జీవిస్తూ ఉంటారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లల వలె భావించడం చేత వీరికి ప్రత్యేకమైనటువంటి అనుబంధం కలిగి ఉంటారు. ప్రేమ అంటే వీరికి ప్రాణం. భవన నిర్మాణ పరిశ్రమకు సంబంధించి ఏది చేపట్టినా మీరు విజయవంతంగా ముందుకు వెళ్తారు. ఈ వ్యాపారంలో వీరు ప్రవేశిస్తే దినదినాభివృద్ధి సాధిస్తారు. దీంతో పాటుగా వీరు రియల్ ఎస్టేట్ రంగంలో సైతం లాభాల బాటలో పయనిస్తారు. వృషభ రాశికి చెందిన వారు దృఢ సంకల్పం, కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారుగా ఉంటారు. అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి అందాన్ని ఆరాధించే హృదయం కలిగిన వారుగా కూడా ఉంటారు. ఓర్పు, సహనాలు వీరికి భూషణాలుగా భాసిస్తాయి. వృషభ రాశికి చెందిన వారు ఆమోదయోగ్యమైన అభిప్రాయాలతోనూ, దృఢ సంకల్పం, మనోనిశ్చయం వంటి గుణాలతోనూ అపూర్వమైన శక్తియుక్తులను కలిగి ఉంటారు. ఈ గుణాల కారణంగా వీరి దాంపత్య జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. ముఖ్యంగా వీరు తమలాంటి మనస్తత్వం కలిగిన భాగస్వామ్యులను సంపాదించుకోగలుగుతారు. చూశారు కదా, వృషభ రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.